విశాఖ వేదికగా జరిగిన మూడో వన్డేలో దక్షిణాఫ్రికాను ఓడించిన భారత్ సిరీస్ను 2-1తో కైవసం చేసుకుంది. ప్రోటీస్ జట్టు నిర్దేశించిన 271 పరుగుల లక్ష్యాన్ని 10.1 ఓవర్లు మిగిలుండగానే చేస్ చేసింది. ఈ విజయంలో టీమిండియా యంగ్ ఓపెనర్ 23 ఏళ్ల జైస్వాల్ కీలక పాత్ర పోషించాడు. అజేయ సెంచరీతో సత్తా చాటిన అతడు జట్టుకు విజయాన్ని, సిరీస్ను అందించాడు. జైస్వాల్ ఈ మ్యాచ్లో 121 బంతుల్లో 116 పరుగులు చేశాడు. ఇందులో 2 సిక్స్లు, 12 ఫోర్లున్నాయి. రోహిత్ శర్మతో కలిసి తొలి వికెట్కు 155 బంతుల్లో 155 పరుగులు జోడించాడు జైస్వాల్. ఇక విరాట్ కోహ్లీతో కలిసి రెండో వికెట్కు 116 పరుగులు చేశాడు. కాగా జైస్వాల్ 2 ఏళ్ల క్రితం అంటే 2023లో టీమిండియా తరపున అరంగేట్రం చేశాడు. ఈ సిరీస్కు ముందు కేవలం ఒక వన్డే మ్యాచ్ ఆడాడు. కానీ టెస్ట్, టీ20లో నమ్మదగ్గ ప్లేయర్గా మారిపోయాడు. 28 టెస్టులు, 23 టీ20లు ఆడాడు. టెస్టులో 7 శతకాలు కొట్టాడు. టీ20లోనూ భారత్ తరపున ఒక సెంచరీ సాధించాడు. తాజాగా తన కెరీర్లో నాలుగో వన్డేలో మూడంకెల మార్కులు చేరుకున్నాడు. దీంతో 23 ఏళ్ల వయసులోనే అన్ని ఫార్మాట్లలో సెంచరీ చేసిన భారత ప్లేయర్గా రికార్డ్ క్రియేట్ చేశాడు. తాజాగా శతకంతో 3 ఫార్మాట్లలో సెంచరీ చేసిన ఆరో భారత ప్లేయర్గా నిలిచాడు. భారత్ తరపున టెస్ట్, వన్డే, టీ20లలో సెంచరీ చేసిన ప్లేయర్ల జాబితాలో సురేష్ రైనా, రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ కూడా ఉన్నారు. ఇక ఈ సిరీస్లో వరుసగా 2 శతకాలు, ఓ హాఫ్ సెంచరీ చేసిన Virat Kohli player of the series గా ఎంపికయ్యారు. తాజా సిరీస్తో జైస్వాల్ మూడో వన్డేలో ప్లేయర్ ఆఫ్ the match గా నిలిచాడు. కాగా తొలి 2 వన్డేలో నిరాశపరిచి కాస్త విమర్శలు ఎదుర్కొన్న జైస్వాల్ దూకుడుగా కాకుండా ఆచితూచి తన ఇన్నింగ్స్ మొదలుపెట్టాడు. ఎలాంటి చెత్త షాట్స్ ఆడకుండా తన ఇన్నింగ్స్ ను చిన్నగా ముందుకు తీసుకెళ్లాడు. హాఫ్ సెంచరీ మార్క్ అందుకోవడానికి 75 బంతులు తీసుకున్న ఈ ముంబై క్రికెటర్ ఆ తర్వాత దూకుడు పెంచాడు. 50 నుంచి 100 పరుగులు చేయడానికి 36 బంతులు మాత్రమే అవసరమయ్యాయి.